డీలర్ వెంటనే రద్దు చేయాలి మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల నియామకాలపై అవగాతలు జరగడం జరుగుతుంది సిరిసిల్ల జిల్లాలో వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మింటనే స్పందించాలి రాజన్న సిరిసిల్ జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి కేకే మహేంద్రుడు గారు వారికి నచ్చిన వాళ్ళను డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చిన వారికి రేషన్ డీలర్ల ప్రక్రియ చేస్తూ ఉన్నాడని వారు కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు ఆడుగా విషయం కూడా పెద్దగా ఆధ్వర్యంలో వారు చెప్పడం జరిగింది దీన్ని మా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము సిరిసిల్ల నియోజకవర్గంలో రిజర్వేషన్ల సిరిసిల్ల నియోజకవర్గంలో డీలర్ల నియామకాలలో రిజర్వేషన్లు నియమ నిబద్ధత లేకుండా ఇష్ట రాజ్యాంగ వారు చేపట్టడం జరిగింది దీనివల్ల ఇక్కడున్న ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ అన్యాయం జరిగే విధంగా డీలర్ల విషయంలో జరుగుతూ ఉన్నది సిరిసిల్ల పట్టణంలో అత్యధికంగా పద్మశాలలు ఎక్కువగా ఉంటే అక్కడ వేరే వర్గాలకు ఇచ్చి ఇచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది దీని ఆధారంగా చూస్తే కేకే మహేందర్ రెడ్డి గారు అదే పద్మశాలలకు మరొకసారి వారిపై కుట్రపూరితంగా కుటుంబ వ్యవహారం చేసినట్టుగా తెలియజేస్తూ ఉన్నది కనబడతా ఉన్నది ఇక్కడున్న రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు వీరి కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన పేర్లను అనర్హులుగా చూడకుండా అర్హులుగా చూడకుండా వారు ఏవైతే పేర్లు ఇచ్చారో వారికే వారికే నియమించినట్టుగా మనకు బయట కనబడతా ఉన్నది సిరిసిల్ల కలెక్టర్ గారు మీరు ఏం చేయాలి ఒక దానికి ఫార్ములా తీసుకొని రిజర్వేషన్ల పరంగా మీరు ఎవరైతే అర్హులున్నారో వారికి ఇవ్వాలి కాకుండా ఎవరైతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు డబ్బులకు డబ్బులు తీసుకొని వారు కొన్ని పేర్లు ఇస్తే మీరు అవి అమలు పరుస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ అనే చర్య కాదు మీరు వెంటనే స్పందించాలి సిరిసిల్ల రాజన సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజవర్గంలో ఎవరైతే అర్హులున్నారో వారికి రేషన్ డీలర్లు ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడుతూ ఉన్నాము చెప్తా ఉన్నాము లేని ఎడల సిరిసిల్ల నుంచి పెద్ద యుద్ధం అని చేపడతామని తెలియజేసుకుంటున్నాము ఈరోజు చూడొచ్చు మీరు సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్ కార్యకర్తలు స్వయంగా కేకే మహేంద్రాడి గారు ఇష్టం వచ్చినట్టుగా వారు రేషన్ డీలర్లు ఇస్తున్నారని స్వయంగా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా గారు వీటిపై చర్య తీసుకొని వెంటనే అర్హులైన వారికి రేషన్ డీలర్లు చెల్లించాలని రేషన్ డీలర్లను చెల్లించాలని మా బీఆర్ఎస్ పక్షాన తెలియజేస్తున్నాం నమస్కారం ఈరోజు రేషన్ డీలర్ల నియామకంపై వస్తున్న ఆరోపణలపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి ఈరోజు రాజన్న జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల ప్రక్రియ పైన ప్రజలలో అనేక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తాయి దీనికి బలానికి చేకూరుస్తూ ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది కావున రాజన్న సిరిసిల జిల్లా జిల్లాకు చెందిన కలెక్టర్ గారు ప్రజలకు ఈ నియామకం పైన ఏ ప్రాతిపదికన ఈ నియామకం చేపట్టారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది గతంలో అనేక మంది కలెక్టర్ గారు పనిచేశారు వెళ్ళారు కానీ ఈ కలెక్టర్ గారి యొక్క పనితీరు పైన ప్రజల్లో అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి ఈ ఈ కలెక్టర్ గారు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే రాజన్న సిరిసిల జిల్లా ప్రజలుగా భావిస్తూ వారికి మాత్రమే పనిచేస్తున్నారు ముఖ్యంగా ఈ రాజన్న సిరిసిల్లా జిల్లాలో కేకే మహేందర్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తిని తన వివిధ రకాలైనటువంటి గవర్నమెంట్ యొక్క అధికార కార్యక్రమాల్లో అతనితో పాల్గొంటూ అతడు ఇచ్చిన చిట్టానే శిలాశాసనంగా భావిస్తూ తన అనుచర వర్గానికి ఈరోజు ఈ యొక్క రేషన్ డీలర్ను కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరిగింది మేము ఈరోజు తెలియజేసిన ఏమనగా ముఖ్యంగా ఈ రే రేషన్ డీలర్ల నియామక ప్రక్రియ మీరు ఏ ప్రాతిపాదికను నియమించారు ముఖ్యంగా ఇది టెక్నాలజీ యుగం అన్ని ఆన్లైన్ పరీక్షలు జరుగుతుంటే మీరు ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహించాలి ఇది మొదట అని మనకు తెలియదేసింది అదేవిధంగా ఎటువంటి లేని ఒక బ్లాంక్ ఒక పేపర్ పైన ఒకటి రెండు మూడు నెంబర్లు వేస్తూ మనకి ట్రిక్ ఇచ్చి తర్వాత నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ నిర్వహించాలి మన తెలంగాణలో టీఎస్పీని టీఎస్పిఎస్సి నిర్వహించే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ లాంటి పరీక్షలకు కూడా ఇంటర్వ్యూ లేదు కానీ మీరు ఓన్లీ ఈ రేషన్ డీలర్లకే ఇంటర్వ్యూ నిర్వహించడం అనేది ప్రజల్లో అనేక రకమైన అవమానాలు రేకెత్తిస్తున్నారు ఇప్పటికి కూడా మేము తెలియజేది అంటే మీరు ఏ విధంగా నిర్వహించారు అభ్యర్థులను ఏ విధంగా సెలెక్ట్ చేశారు వారికి అచ్చిన మార్పులు ఏంటి మీరు ఏ ప్రాతిపదికన నిర్వహించారో ముఖ్యంగా ప్రజలకు వివరించాల్సిన వివరించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి పైన ఉన్నది ఒకవేళ లేని ఏడల మీరు కేకే మహేందర్ రెడ్డి చెప్పింది శిలాశాసనం అతని అనుచరులకు మేము కట్టు పెడతామని మీరు అనుకుంటే ఇది ప్రజాక్షేత్రం మేము ఎండగట్టి ముఖ్యంగా ప్రజల్లో కూడా కేకే మహేందర్ రెడ్డి గారి కానీ వారి ప్రభుత్వ తీరుని కానీ కూడా ప్రజల్లో ఎండగడతామని టీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం తస్మా జాద్ర